కార్తీక మాసంలో వచ్చే అమావాస్యకు ఎంతో విశిష్టత ఉంది. అయితే చాలామంది అమావాస్య అనగానే ఏదో కీడు జరుగుతుందని, మంచి రోజు కాదని భావిస్తుంటారు. అసలు అమావాస్య అంటే ఏంటి? భయపడాలా? ఆ రోజున ఏం చేయాలి? దీపారాధన వెనుక ఉన్న పరమార్థం ఏంటి? శ్రీశైలం వేద పండితులు సుబ్బారావు గారు లోకల్ ఎయిటీన్కి ప్రత్యేక వివరణ ఇచ్చారు.
అమావాస్య అనే దాని గురించి. మరి అమావాస్య అని అనగానే ఏదో అది ఒక మనకి మేలును కాకుండా కీడు కలగజేసేటువంటి, ప్రమాదాన్ని కలిగించేటువంటి తిథి సమయము అని చాలామంది భావిస్తూ ఉంటారు. నిజానికి ఏంటంటే నెలలో శుక్లపక్షము, కృష్ణపక్షము అని. శుక్లపక్షము అంటే చంద్రుడు దినదిన ప్రవర్ధమానమైనట్లు ఆ పక్షంలో వచ్చేటువంటి తిథుల యందు మనము శుభకార్యాలు చేసుకుంటూ ఉంటాం. అలాగనే కృష్ణపక్షంలో కూడా త్రయోదశి దాకా ఈ శుభకార్యాలు ఇవన్నీ కూడా చేస్తూ ఉంటాం. కొంతమంది భయపడుతూ ఉంటారు అమావాస్య అనగానే. కానీ మన పక్కనే ఉన్నటువంటి తమిళనాడు వాళ్ళకి అమావాస్య అంటే చాలా పవిత్రమైనటువంటి రోజు, చాలా ప్రసిద్ధమైనటువంటిది. తర్వాత ఈ అమావాస్య అంటే పితృపక్షము అని కూడా వ్యవహరిస్తూ ఉంటారు. అంటే మనము వృద్ధిలోకి రావాలి అని కోరుకునేటువంటి వాళ్ళు మనల్ని కన్నటువంటి తల్లిదండ్రులు. వాళ్ళు మరణించిన తర్వాత కూడా మన యోగక్షేమాన్ని ఆశిస్తూ ఉంటారు, ఆకాంక్షిస్తూ ఉంటారు. కాబట్టి పితృదేవతల శుభాశీస్సులు కూడా కలుగుతూ ఉంటాయి. పితృపక్షంలో మనము పితృదేవతలకి నిర్వర్తించవలసినటువంటి కార్యక్రమాలను చేయడం వలన. కాబట్టి ఈ అమావాస్య అనేటువంటిది ఏదో ప్రయాణం చేయడం చేసేటప్పుడు లేదా ఏదైనా శుభకార్యాలు చేసేటప్పుడు ఇది పనికిరాదు అని అనుకుంటూ ఉంటారు. నిజానికి ఏందనంటే అమావాస్య, ఆదివారం చాలా ప్రసిద్ధమైనటువంటివి. పైగా తాంత్రిక శక్తులకు చాలా చాలా ఉపయోగకరమైనటువంటి సమయం. అంటే వశీకరణ కానివ్వండి, లేదా దుష్ట శక్తుల పూజలు ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటారు. అమావాస్య రోజు కూడా మనము శుభకార్యాలు, తర్వాత పితృకార్యాలు ఇవన్నీ చేయవచ్చు. తర్వాత నిత్య, నైమిత్తిక, కామ్యకర్మలు అని అనేక రకాలు ఉంటాయన్నమాట. నిత్యకర్మలు అంటే సంధ్యావందనము, మొ దేవతా పూజ మొదలైనటువంటి కార్యక్రమాలు చేయడాన్ని నిత్య పూజలు అంటారు. నైమిత్తికము అని అంటే ఏదో ఒక నిమిత్తం కోసం చేసేది, అంటే కార్తీక మాసంలో దీపాలు వెలిగించడం ఇలాగా. మరి కామ్య పూజలు అంటే మనసులో ఉన్నటువంటి కొన్ని రకాలైనటువంటి కోరికలు నెరవేరాలి అనే ఉద్దేశంతో చేసేటువంటివి అన్నమాట. మరి ఈ విధంగా ఈ అమావాస్య రోజున ఎవరైనా కానీ ఈ రకరకాల పూజలు ఇవన్నీ చేయవచ్చు. తర్వాత ఈ అమావాస్య రోజు ఏమిటి అంటే మంత్రానికి అమితమైనటువంటి శక్తి ఉంటుంది. అంటే మంత్రము అనేటువంటి దాన్ని మననాత్ త్రాయతే ఇతి మంత్ర, అంటే మంత్రము అంటే చాలా శక్తివంతమైనటువంటిది అన్నమాట. అది ఉదాత్తాలు, అనుదాత్తాలు, ప్లుతము ఇలా కూడి ఉంటుందన్నమాట. దాన్ని సరిగా ఉచ్చరించకపోతే కొన్ని కొన్ని దోషాలు అనేటువంటివి జరుగుతాయన్నమాట. అంటే ఫర్ ఎగ్జాంపుల్ పెన్సిలిన్ ఇంజెక్షన్ ఉంది, అది అందరికీ పడదు. అది ఎవరికైతే పడుతుందో వాళ్ళు వేసుకుంటే ఆ రోగం అనేటువంటిది తగ్గుతుంది. అలాగనే ఇక్కడ అమావాస్య రోజున ఏమంటే ఈ మంత్రబలం ఎక్కువగా ఉంటుంది కాబట్టి దాన్ని ఆచితూచి మనము పూజలు అవి చేయాలి.